మనోహరి పిల్లల్ని రెచ్చగొడుతూ, పిల్లలు అమర్ని నేను ఒప్పిస్తాను కదా, మీ సంతోషం కంటే నాకు ఏది ముఖ్యం కాదు, మీరు ఎక్స్కర్షన్కి వెళ్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అంజు కూడా డాడ్ కన్విన్స్ అయితే ఎవరు కూడా మనకి అడ్డు చెప్పరు కదా, మనం కన్విన్స్ చేయాల్సింది డాడ్ని, మిస్సమ్మని బతిమలాడాల్సిన అవసరం మనకి లేదు అని చెప్పి అలా మిగతా పిల్లలందరినీ కూడా తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక మనోహరి ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత అసలు మనోహరి కావాలనే పిల్లల్ని రెచ్చగొట్టి మిస్సమ్మ మీదకు పంపిస్తుంది. ఎందుకు మనోహరికి మిస్సమ్మ అంటే అంత కోపమో అర్థం కావట్లేదు. మనం ఈ అమ్మాయిని జాలితో చూస్తూ ఉంటే ఇక ఈ అమ్మాయి చేసే పనులు చూస్తూ ఉంటే కోపం వస్తుందని చెప్పి సదాశివం గారు నిర్మలమ్మ గారు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక బాగి పిల్లల్ని పంపించడం ఇష్టం లేక ఆలోచనలో పడుతుంది. మరోపక్క అమర్ తీవ్రవాదులను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఇక ఆ తీవ్రవాదుల వైపు చూస్తూ అమర్ వీళ్ళు ఎక్కడ దొరికారని చెప్పి పోలీసులను అడుగుతుంటే వీళ్ళ హిడెన్ స్పాట్ ఒకటి ఉంది సార్, అక్కడ వీళ్ళు ఉన్నారని ఇన్ఫర్మేషన్ రావడంతో వెళ్ళి పట్టుకున్నామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అమర్ ఎందుకు నా పిల్లల మీద అటాక్ చేశారు, అయినా అరవింద్ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటే మా అన్న ఎప్పుడో దేశం దాటి వెళ్ళిపోయాడు, ఇటువంటి చిన్న చిన్న మిషన్స్కి కూడా మా అన్న పనిచేస్తాడని ఎలా అనుకుంటున్నావు అమరేంద్ర? మా అన్న దేశం దాటి వెళ్ళిపోయాడు, మా అన్న పగను మేము మా పగగా భావించాము, అందుకే నీ మీద పగ తీర్చుకోవడానికి నీ పిల్లల్ని చంపడానికి మీ ఇంటి మీద అటాక్ చేశాము, కావాలని నిన్ను ట్రాప్ చేసి మా అన్నలాగా గొంతు మార్చి మాట్లాడింది నేనే, నువ్వు వాడే టెక్నాలజీనే నేను కూడా వాడాను అని చెప్పి వాళ్ళలో ఒక తీవ్రవాది అమర్తో అంటూ ఉంటాడు. దాంతో అమర్ అతని చెంప పగలగొడతాడు. తర్వాత అమర్ బాగీకి వీడియో కాల్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి ఈయన వీడియో కాల్ చేస్తున్నారని చెప్పి బాగీ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక వాళ్ళందరి ఫేసులు చూపిస్తూ అమర్ రాత్రి మన ఇంటి మీద అటాక్ చేయబోయింది వీళ్ళనేమో చూసి చెప్పు అని అంటూ ఉంటే అప్పుడు బాగీ అందరినీ చూసి రాత్రి వాళ్ళ ఫేస్లను గుర్తు చేసుకొని అవునండి నిన్న రాత్రి మన ఇంటి మీద అటాక్ చేసి పిల్లల్ని చంపబోయింది వీళ్ళే అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి అమర్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక బాగీకి మనసంతా కూడా ఆందోళనగా అనిపిస్తుంది. రాత్రి వాళ్ళు అటాక్ చేయడం, ఉదయాన్నే వాళ్ళు దొరికిపోవడం, వాళ్ళ మొహాల్లో ఎటువంటి భయం లేకపోవడం, ఇదంతా బాగీకి ఆందోళనగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఆరు అక్కడికి వస్తుంది. ఏమైంది మిస్సమ్మ, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఆ తీవ్రవాదులు దొరికారంటక్క, కానీ నాకెందుకో వాళ్ళ మీద డౌట్ వస్తుంది, వాళ్ళు ఏదో ప్లాన్తోనే ఇదంతా చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. నిన్న రాత్రి వాళ్ళు అటాక్ చేయడం, ఉదయాన్నే వాళ్ళు దొరికిపోవడం, ఇదంతా కరెక్ట్ కాదనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఆర్మీ వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్న వాళ్ళు ఇంకా పిల్లల మీద ఇంటి మీద అటాక్ ఎలా చేస్తారు మిస్ అమ్మ, నీ భయంలో ఎటువంటి అర్థం లేదు, మనం మన భయం గురించి పిల్లల ఆనందాన్ని కాదనకూడదు కదా, పిల్లలను ఎక్స్కర్షన్కి పంపించడమే కరెక్ట్ అని నాకు అనిపిస్తుందని చెప్పి ఆరు బాగీకి చెబుతూ ఉంటుంది. మరో పక్క పిల్లలు భోజనం చేయకుండా అలిగి కూర్చుంటారు. అప్పుడు బాగి వాళ్ళ దగ్గరికి వచ్చి, పిల్లలు మీరు మధ్యాహ్నం నుండి ఏమీ తినలేదు, భోజనం చేద్దురు కానీ రండి అని చెప్పి పిలుస్తూ ఉంటే, లేదు మిస్సమ్మ, నువ్వు డాడీతో మాట్లాడి మమ్మల్ని ఎక్స్కర్షన్కి పంపించడానికి ఒప్పించు, అప్పుడు మేము వచ్చి భోజనం చేస్తామని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, సమస్య మీ నాన్నను ఒప్పించడం కాదమ్ము, ఒక్కసారి సిచ్యువేషన్ని అర్థం చేసుకోండి, మీ సేఫ్టీయే మాకు ముఖ్యం కదా అని చెప్పి అంటూ ఉంటే, ఎప్పుడు కూడా మేమే కదా మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నాం, ఈ ఒక్కసారికి మీరే మమ్మల్ని అర్థం చేసుకోండి అని చెప్పి ఆనంద్ ఆకాష్ వాళ్ళు కూడా అంటూ ఉంటారు. ఎక్స్కర్షన్కి వెళ్ళకపోతే ప్రిన్సిపల్ మేడం నన్ను స్కూల్ లీడర్ పోస్ట్ నుండి తీసేస్తుంది, ప్లీజ్ మిస్ అమ్మ, ఎలాగైనా సరే నువ్వు డాడీని ఒప్పించాలి, అలా అయితేనే మేము తింటాము, లేదంటే తినము అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా పోనీలే మిస్ అమ్మ, వాళ్ళు ఒకసారి అమర్తో మాట్లాడతారులే అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అప్పుడు బాగి, లేదు మామయ్య గారు, వాళ్ళని భోజనం చేసేలాగా నేను ఒప్పిస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనోహరి బాగి వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. ఈసారి నేను ఇచ్చే ట్విస్ట్కి నువ్వు ఏడవటం తప్ప ఇంకేమీ చేయలేవే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి, ఇదంతా నీ పనే అని నాకు తెలుసు మనోహరి అని చెప్పి మనోహరి వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. మరోపక్క మనోహరి బాగి అక్కడికి రాకముందు కావాలనే పిల్లల్ని రెచ్చగొడుతూ ఉంటుంది. చూడండి పిల్లలు, మీరు మధ్యాహ్నం నుండి భోజనం చేయకుండా మారం చేయండి, అప్పుడు భోజనం తినకుండా అలిగి కూర్చుంటే ఖచ్చితంగా మీ నాన్న ఎక్స్కర్షన్కి పంపిస్తారు, కావాలంటే మీ అమ్మ పేరు తీసుకొచ్చి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే, నాన్నను అమ్మ పేరుతో ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం మాకు ఇష్టం లేదని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. సరే అలా అయితే మీరు ఎక్స్కర్షన్కి వెళ్ళినట్టే అని చెప్పి మనోహరి పిల్లలతో అంటూ ఉంటే అప్పుడు అంజు, నాకు కూడా అమ్మ పేరు యూజ్ చేయడం ఇష్టం లేదు, కానీ అమ్మ ఉన్నా కూడా ఇదే చేసేది కదా అని చెప్పి మనల్ని ఖచ్చితంగా ఎక్స్కర్షన్కి పంపించుండేదని ఆనంద్ ఆకాష్ వాళ్ళు కూడా అంటూ ఉంటారు. ఇక అలా అందరూ కలిసి అమర్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఎలాగైనా సరే ఎక్స్కర్షన్కి వెళ్ళేలాగా ఒప్పించాలని అనుకుంటారు. ఇక అంజుతో అమ్ము, వస్తే పొట్టిదన్న, నువ్వు మాతో పాటు రావడం లేదు కదా, మరి నువ్వెందుకు మాకు సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ముందు మీరు ఎక్స్కర్షన్కి వెళ్తే ఏదో ఒక విధంగా డాడీకి నచ్చ చెప్పి నేను కూడా మీతో పాటే రావాలని చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ముందు మీ నాన్నను ఒప్పిద్దాము, ఆ తర్వాత అంజుని ఎలా తీసుకెళ్లాలో ఆ ప్లాన్ వేద్దామని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న కూడా అంజుతో, నువ్వు ఎక్స్కర్షన్కి వెళ్ళడం లేదు కదా, మరి నువ్వెందుకు భోజనం చేయకుండా అలిగి కూర్చున్నావని చెప్పి అడుగుతూ ఉంటే, నా తోటి సోల్జర్స్ బాధపడుతూ ఉంటే నేను భోజనం చేస్తే ఏం బాగుంటుంది, నేను ఫైట్ చేయకపోతే ఏం బాగుంటుంది, అందుకే వాళ్ళకి సపోర్ట్గా నేను కూడా ఫైట్ చేస్తున్నాను అని చెప్పి అంజు కూడా అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళు బాగీతో కూడా సరిగ్గా మాట్లాడకుండా మేము భోజనం చేయమంటూ అలిగి కూర్చుంటారు. కొద్దిసేపటికి అమర్ వస్తాడు. అమర్ ఇంటికి రాగానే అమ్మ భోజనం చేశారా, పిల్లలు భోజనం చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటే ఎవరు కూడా ఏమీ మాట్లాడరు. ఏంటి మిస్ అమ్మ ఎవరు ఏం మాట్లాడడం లేదు అని చెప్పి అంటూ ఉంటే పిల్లలు మధ్యాహ్నం లేటుగా తిన్నారండి, అందుకే ఇంకా భోజనం చేయలేదు, వాళ్ళకి నేను భోజనం పెడతానులేండి, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని చెప్పి అంటూ ఉంటే అమర్ వాళ్ళ నాన్న ఎందుకు మిస్ అమ్మ అబద్ధం చెబుతున్నావంటూ పిల్లలు మధ్యాహ్నం నుండి ఏమీ తినలేదురా అని చెప్పి ఎక్స్కర్షన్కి పంపిస్తేనే తింటామని గొడవ చేస్తున్నారని చెప్పి అంటూ ఉంటే పిల్లలతో నేను మాట్లాడతాను అని అమర్ పిల్లల రూమ్కి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఏవండి పిల్లల సంగతి నేను చూసుకుంటాను, వాళ్ళు తింటారులేండి అని నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటే అమర్ మాత్రం లేదు మిస్సమ్మ, నేను ఒకసారి పిల్లలతో మాట్లాడి తీరుతాను అంటూ పిల్లల దగ్గరికి వస్తూ ఉంటాడు. మిస్సమ్మ సార్ ఆవేశం చూస్తూ ఉంటే భయంగా ఉంది, కొంచెం నువ్వు కూడా వెళ్ళు అని రాతడు బాగిని కూడా పంపిస్తాడు. ఇక అమర్ పిల్లల దగ్గరికి వచ్చేసరికి మనోహరి కావాలని నటిస్తూ పిల్లలతో, పిల్లలు నా కోసం కొంచెం తినండి ప్లీజ్, పైనున్న మీ అమ్మ మీరు ఇలా భోజనం చేయకుండా కూర్చుంటే ఎంతలా బాధపడుతుంది, అమర్ని ఎలాగైనా సరే నేను ఒప్పిస్తాను, మీ ఆనందం కంటే మాకు ఏది ముఖ్యం కాదు కదా, మీరు ఇలా చేస్తే నేను అమర్ బాధపడాల్సి వస్తుంది అని చెప్పి మనోహరి నటిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ అక్కడికి వస్తాడు. ఏంటి పిల్లలు భోజనం చేయలేదట, ఎందుకు ఇలా మొండిగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే డాడ్ ప్లీజ్ డాడ్, మమ్మల్ని ఎక్స్కర్షన్కి పంపించు డాడ్, ఒకవేళ మేము ఎక్స్కర్షన్కి వెళ్ళకపోతే ప్రిన్సిపల్ మేడం నన్ను స్కూల్ లీడర్ పోస్టుల నుండి తీసేస్తుంది, ప్లీజ్ డాడ్ అని చెప్పి అమ్మ చనిపోయిన తర్వాత మేము ఎప్పుడు కూడా ఇంత ఆనందంగా లేము, ఈ ఎక్స్కర్షన్ మాత్రమే మాకు ఆనందాన్ని ఇస్తుందని చెప్పి అలా ఆరు పేరుని యూజ్ చేస్తారు. దాంతో ఇక అమర్ ఎమోషనల్ అయ్యి వాళ్ళు ఎక్స్కర్షన్కి వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. చూడండి పిల్లలు, ఈ ఒక్కసారి మాత్రమే మీకోసం నేను ఎక్స్కర్షన్కి పంపిస్తున్నాను, ఇంకెప్పుడు కూడా ఇలా భోజనం చేయకుండా కూర్చోవద్దు అని అంటూ ఉంటే లేదు డాడ్ ఎప్పుడు ఇలా చేయము, thank you dad అని చెప్పి పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. రాథోడ్ సెక్యూరిటీ ఏర్పాటు చెయ్యి అని చెప్పి అమర్ రాథోడ్కి చెబుతాడు. మరోపక్క బాగీ మాత్రం ఇక ఆ ఎక్స్కర్షన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అమర్ ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటే బాగి అమర్ దగ్గరికి వచ్చి ఏమండి పిల్లల్ని ఎక్స్కర్షన్కి పంపించడం కరెక్ట్ అని నాకు అనిపించడం లేదు, రాత్రి వాళ్ళు మన ఇంటి మీద అటాక్ చేయడం, ఉదయానికే దొరికిపోవడం, ఇదంతా చూస్తూ ఉంటే ఏదో ప్లాన్ లాగా అనిపిస్తుంది. వాళ్ళు మాత్రమే ఉన్నారని గ్యారంటీ లేదు కదండి, బయట ఇంకా వేరే తీవ్రవాదులు ఉండొచ్చు కదా, వాళ్ళు ఎప్పుడైనా అటాక్ చేయొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే ఏం కాదులే మిస్సమ్మ, సెక్యూరిటీని ఇచ్చి పంపిస్తున్నాం కదా అని చెప్పి అమర్ అంటాడు. పంజరంలో ఉండి ప్రపంచాన్ని ఎంత అందంగా చూపించినా అది అందంగా అనిపించదండి. పైగా పిల్లలతో సెక్యూరిటీని ఇచ్చి పంపించడం వల్ల పిల్లలకు ఏ ఇబ్బంది ఉండదేమో, కానీ మిగిలిన పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పి బాగి అంటుంది. నువ్వన్నది కూడా నిజమే మిస్సమ్మ, చెక్ పోస్ట్ దగ్గర పోలీసులు ఉంటారు, ఆర్మీ వాళ్ళు ఉంటారు, ఏం కాదులే అని చెప్పి అమర్ బాగీకి నచ్చ చెబుతాడు. బాగీ బయటకు వచ్చి ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటే రాథోడ్ బాగీ దగ్గరకు వచ్చి, మిస్సమ్మ ఈ ఫైల్ సారికి ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఏదో ఆలోచిస్తూ ఉంటే, ఏంటి మిస్సమ్మ దేనికి అలా ఉన్నావో, పిల్లల్ని ఎక్స్కర్షన్కి పంపించడం నీకు ఇష్టం లేదా? ఏం కాదులే మిస్సమ్మ, నీవన్నీ అనవసరమైన భయాలు అని చెప్పి నువ్వు ఈ విషయం గురించి ఇంకా ఎక్కువగా ఆలోచించకని చెప్పి రాథోడ్ బాగీకి చెబుతూ ఉంటాడు. ఇక బాగీ మాత్రం పిల్లల గురించి, పిల్లల సేఫ్టీ గురించే చాలా బాధపడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.